ఆలయం కూడా ఒక జైలుగా మారిపోయింది. వందల ఏళ్ల పాటు ఈ ఆలయంలో రాముడు కూడా బందీగా ఉండాల్సి వచ్చింది. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో వచ్చానండి. ఇప్పుడు నేను చూపించే వీడియో ఒక టెంపుల్. ఆ టెంపుల్కి 1000 ఏళ్ల చరిత్ర ఉందండి. అలాగే ఈ ఆలయానికి ఆనుకొని ఒక జైలు కూడా ఉంటుంది. అదేంటి ఆలయానికి ఆనుకొని జైలా? అవునండి, ఆలయానికి ఆనుకొని జైలు ఉంది. ఈ జైలు అక్కడ ఎందుకు ఉంది, ఏంటి అనేది ఇప్పుడైతే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అలాగే ఈ ఆలయం ఎక్కడుందనేది కూడా చెప్తున్నాను. వీడియోలోకి వెళ్ళడానికి ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడున్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకునే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, పదండి. నేనైతే మా పిల్లలందరినీ తీసుకొని బయలుదేరుతున్నాను రఘునాథ ఆలయానికి. సో మీరు కూడా నాతో వచ్చేసేయండి. ఇదిగోండి వచ్చేసాం రామాలయానికి. ఈ రామాలయాన్ని రఘునాథ ఆలయం అని కూడా అంటారు. అలాగే కిల్లా రామాలయం అంటారు. ఈ ఆలయం వచ్చేసి నిజామాబాద్ జిల్లాలో ఉంది. రామాలయానికి 1000 ఏళ్ల చరిత్ర ఉందండి. అంత పురాతనమైన ఆలయం ఇది. సో ఆ ఆలయానికి వెళ్ళి రాముని దర్శించడానికి ముందు కింద ఉన్న ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకుందాము. సో కింద ఇక్కడ ఉన్నాడండి ఆంజనేయ స్వామి. ఇక్కడ ఉన్న విగ్రహం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే ఇప్పటివరకు చూడలేదు ఇలాంటి విగ్రహాన్ని. సో ఆంజనేయ స్వామి వెనుక నుంచి నాగేంద్రుడు పడగ విప్పినట్టు ఒక సైడు, ఇంకో సైడ్ ఏమో సూర్యుడు ఉదయిస్తున్నట్టు ఒక సైడు, ఇంకా డిఫరెంట్గా ఉంది. ఆ విగ్రహాన్ని అయితే నేను జూమ్ చేసి తీయలేకపోయాను, ఎందుకంటే అక్కడ లైటింగ్ వల్ల ఫోటో అనేది క్లారిటీగా రాలేదు. కానీ చాలా బాగుంది విగ్రహము. ఇదైతే ఆంజనేయ స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ మొత్తము. సో మేమైతే చిన్నప్పుడు ఈ టెంపుల్కి రావాలంటే చాలా భయపడేది, ఎందుకంటే ఓన్లీ ఒక్క శ్రీరామనవమికి మాత్రమే భక్తులను లోపలికి అలో చేసేవారు ఈ టెంపుల్కి. ఎందుకంటే ఇది మొత్తం జైలు, ఖైదీలతోని ఉండేది. ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా చాలా భయపడేది. సో ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి 3 to 4 kilometres డిస్టెన్స్లో అవుతుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కనపడుతుంది కదా, ఇదంతా సెంట్రల్ జైలు అండి. ఇందులో నేను వచ్చినప్పుడు చూసినప్పుడు ఖైదీలు కూడా కనబడేవాళ్ళు, చాలామంది పోలీసులు ఉండేవాళ్ళు, చాలా భయం వేసేది మాకు. సో ఇప్పుడైతే ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయింది కదా. మినిమం ఇంకొక కిలోమీటర్ మనం పైకి అయితే వెళ్ళేది ఉంటుందండి. మనకి ఇక్కడ నుంచి మెట్ల మార్గం ఉంటుంది, అలాగే వెహికల్స్ ద్వారా కూడా సైడ్ నుంచి మనకు రూట్ ఉంటుందని అలా కూడా వెళ్ళొచ్చు. 1 కిలోమీటర్ మనం మెట్లెక్కిన తర్వాత ఆలయం అయితే వచ్చేసిందండి. రైట్ సైడ్ అయితే చిన్న వాటర్ ఫౌంటైన్ లాంటిది ఉంటుంది. లెఫ్ట్ సైడ్ నుంచి నిజామాబాద్ సిటీ అయితే చూడొచ్చు, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నిలబడి నిజామాబాద్ సిటీ మొత్తం కనబడుతుంది మనకు. సో ఇది అయితే మెయిన్ ఎంట్రన్స్. సో ఇదంతా ఒకప్పుడు జైలు అని చెప్పాను కదా. సో ఫస్ట్ అయితే మనం ఆలయం గురించి తెలుసుకుందాం, తర్వాత జైలు ఎలా అయింది అనేది ఈ కోట గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఆలయం ఎంట్రన్స్కి అయితే అటువైపులా ఇటువైపులా ఏనుగు బొమ్మలు, పైన లక్ష్మి ఏనుగు బొమ్మలతోనైతే స్టాచ్యూస్ ఉంటాయి. చూడండి, లోపలికి వచ్చి చూసేసరికి మనకి ఆలయం లోపల ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇంకొకటి ఈ ఆలయం స్పెషల్ ఏంటంటే బయట అంత వేడి ఉన్నా కానీ ఆలయం లోపల అడుగు పెట్టిన తర్వాత మొత్తం చల్లగా ఉంటుంది. సో మనం పైకి కొంచెం మెట్లెక్కేసి రాగానే ఇలా టెంపుల్ అయితే ఉంటుందండి.
ఉందండి.
సో ఇక్కడ నుంచి అపోజిట్లో చూస్తే మనకు నిజామాబాద్ సిటీ అనేది క్లియర్గా కనబడుతుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఎండ ఎక్కువ ఉండడం వల్ల నేను ఎక్కువ తీయలేకపోయాను. మేము వెళ్ళిన రోజు మినిమం 42 డిగ్రీస్ ఉందండి ఎండ. మార్నింగ్ 10 o'clock అండి. 10 o'clock చూడండి ఎంత ఉందో ఎండ. కాళ్ళు అయితే కాలిపోయాయి అక్కడ వచ్చి వీడియో తీస్తుంటేనే.
సో అయితే ఈ ఆలయాన్ని గురించి చెప్తాను. ఈ ఆలయాన్ని అయితే 10వ శతాబ్దంలో రాష్ట్రకూట వంశానికి చెందిన రాజులైతే కట్టించారండి. అప్పుడైతే ఆలయానికి బాగానే పూజలు అవన్నీ జరిగేవంట. మళ్ళీ అక్కడ గొడవలు జరగడము, ఈ ఆలయం అనేది ముస్లిం రాజుల చేతిలోకి వెళ్ళిపోవడం జరగడం వల్ల అయితే గుడి కొన్ని రోజులు పూజలు అలాంటివి ఏం లేకుండా అయిపోయింది. మళ్ళీ క్రీస్తు శకం 16వ శతాబ్ద కాలంలో ఛత్రపతి శివాజీ గారు వారి గురువరులైన సమర్థ రామదాసు మాట మేరకు ఈ గుడినైతే మళ్ళీ పునరుద్ధరించారంట. సో అప్పుడు సమర్థ రామదాసు వారైతే ఈ గుడికి వచ్చి పూజలు చేయడము, అక్కడ ధ్యానం చేయడము అనేది అన్నీ జరిగాయంట. ఈ ఆలయంలో ఉన్న రామ లక్ష్మణ సీత విగ్రహాలు అయితే అప్పటివి కావండి, ఇవి తరువాత ప్రతిష్ఠించబడ్డాయి. దాని గురించి నేను చెప్తాను. చూడండి, ఆలయం కూడా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఆలయాన్ని శ్రీరామచంద్రుల స్వామి గర్భాలయానికి ఎదురుగానే ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుందండి. ఇది ఈ గుడి చుట్టుముట్టు ఎలా ఉంటుంది అనేది అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న చెరువేనండి రఘునాథ చెరువు అని, బొడ్డెమ్మ చెరువు అని కూడా పిలుస్తారు. ఈ చెరువుని రఘునాథ చెరువు అని ఎందుకంటారంటే ఈ చెరువుని రఘునాథుడు తవ్విపించాడు కాబట్టి దీనికి రఘునాథ చెరువు అని పేరు పెట్టారు. ఇంకోటి, మేము చిన్న ఉన్నప్పుడు ఈ ఆలయానికి చుట్టుముట్టు చిన్న చిన్న గ్రామాలు, ఏరియాలు ఉండే వాళ్ళందరూ బతుకమ్మ పండుగ అయితే బతుకమ్మలను వదలడానికి ఈ చెరువుకు వచ్చేవారు.
ఇది చాలా భయంగా ఉండేది మా చిన్నప్పుడు అయితే, మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడైతే ఈ చెరువుని చాలా మంచిగా డెవలప్ చేశారు. మినీ ట్యాంక్ బండ్ కూడా అంటారండి. నేనైతే అక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే బయట ఎండ చూసి అయితే నేను వెళ్ళేదా సాహసం చేయలేదు. ఇంకోటి నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. సో ఒంటరిగా వెళ్ళడం కొంచెం రిస్కీ ఏరియా, అందుకోసమని నేను వెళ్ళలేదు. చూస్తున్నారు కదా, ఈ గదేనండి, ఇది ధ్యాన మందిరం. సో ఈ రూమ్లో ఎంత చల్లగా ఉందంటే చాలా చల్లగా ఉంది. వెంటిలేషన్ కూడా ఎంత బాగుందో చూడండి. చుట్టూ మనకు వెంటిలేషన్ రావడానికి ఏర్పాటు చేయబడింది. ఇంకొకటి తెలుసా, ఈ ధ్యాన మందిరం నుంచే మనకు బొడ్డెమ్మ చెరువు ఏదైతే రఘునాథ చెరువు అని మనం చెప్పుకున్నామో అక్కడి వరకు సొరంగ మార్గం ఉందంట. ఈ ధ్యాన మందిరం నుంచే రఘునాథుడైతే ఈ సొరంగ మార్గం ద్వారా వెళ్ళి ఆ చెరువులో స్నానం చేసి పూజకు అవసరమయ్యే నీళ్లను తీసుకొచ్చేవారంట. ఇలా కొన్ని సంవత్సరాలు అయితే గడిచేవండి. ఇంకొకటి, ఈ ఆలయం నుండి చాలా సొరంగ మార్గాలు ఉన్నాయని మా చిన్నప్పటి నుంచి వింటున్నాను. ఇక్కడ నిజామాబాద్లో సారంగపూర్ అనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అలాగే డిచ్చిపల్లి రామాలయం అని ఇంకొకటి ఉంది. వాటికి కూడా ఇక్కడ నుంచి సొరంగ మార్గాలు ఉన్నాయని నమ్ముతారు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడనే ఆ శ్రీరామచంద్రుల కళ్యాణం అయితే జరిపిస్తారండి. ప్రతి శ్రీరామనవమికి ఇక్కడే కళ్యాణం అనేది జరిగేది. మేము కూడా చిన్నప్పుడు వచ్చాము, చాలా బాగుంటుంది. ఆ ఒక్కరోజు మాత్రమే ఈ ఆలయం అయితే మొత్తం కిటకిటలాడుతుందండి భక్తులతోని. సో ఇప్పుడు కూడా ప్రతి శనివారము ఇక్కడ భక్తులు వస్తుంటారు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి, అలాగే పూజలు కూడా చేస్తూ ఉంటారు. స్పెషల్ డేస్లో అంటే పెళ్లి రోజు కానీ పుట్టినరోజు అలా ఏమైనా స్పెషల్ డేస్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వెళ్తూ ఉంటారని పూజారి కూడా చెప్పారు. మేము కూడా ఉన్నామండి. లక్కీగా నేను వెళ్ళింది కూడా సాటర్డేనే. నేను మార్నింగ్ వెళ్ళాను కదా, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాను. సో అక్కడ జరిగే ప్రోగ్రాంలలో కూడా నేను పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ చూడండి, సుందరకాండ పారాయణం అయితే జరుగుతుంది. నేను వెళ్ళినప్పుడు అసలు ఎవ్వరూ లేరండి. పంతులు, అక్కడ వంటశాలలో వంట చేస్తున్న వాళ్ళు, తర్వాత మేము మా అంటే ఒక 10-15 మెంబర్స్ ఉన్నాము. ఎగ్జాక్ట్లీ 12:30 తర్వాత పబ్లిక్ అనేది రావడం స్టార్ట్ అయింది. సో ఆ రోజు అయితే ఎవరిదో పెళ్ళి ఉంది అని చెప్పి, అంటే పెళ్ళి రోజు ఉండడం వల్ల ఇలా అయితే కార్యక్రమం చేశారు. నేను కూడా పార్టిసిపేట్ చేశాను ఇందులో.
ఆలయాన్ని చూసిన తర్వాత నాకు కొంచెం డెవలప్మెంట్ అలా ఏం కనబడలేదు అన్నట్టు. సో అందుకని నేను అయ్యగారితోని అక్కడ ఉన్న వాళ్ళతో కొంచెం మాట్లాడాను. ఇలా నేను వచ్చినప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇంకా బెటర్ ఉండే అనిపించింది నాకు. ఓకే, కొంచెం అయితే బెటర్ అయింది అనుకోండి. బ్యాక్ సైడ్ అట్లా కొంచెము 2 years back ఏమో సుమన్ టీవీ వాళ్ళు అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. సో అప్పుడు వాళ్ళు చూపించినప్పటికీ ఇప్పుడు చూపించిన దానికి అక్కడ అనేది డెవలప్ అయింది కొంచెం బ్యాక్ సైడ్. సో ఆలయం ముందట కానీ అక్కడ అంటే డెవలప్మెంట్ లేదు. సో నేను ఎందుకు ఇన్ని ఇయర్స్ అవుతుంది ఇంకా కొంచెం కూడా డెవలప్ లేదు అని అక్కడ ఉన్న అయ్యగారితో మాట్లాడుతుంటే, మరి మీరు ఎన్ని ఇయర్స్కి వస్తున్నారు ఏంటి అనేది వాళ్ళు అడిగారు. సో పలానా నేను 16 years above అవుతుంది నేను ఇక్కడికి రాక, ఇన్ని రోజులకి ఇక్కడికి వచ్చాను అంటే, సో ఈరోజు ఇలా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి ఉండండి, మధ్యాహ్నం భోజనం చేసుకొని వెళ్ళండి అనేసరికి నేను అక్కడే ఉండిపోయామన్నట్టు. చెట్టు దగ్గర ఎల్లో కలర్ రూమ్ కనబడుతుంది కదా, సో అదే వంటశాల అండి. ముందు దేవుడికి సంబంధించిన నైవేద్యాలు కానివ్వండి అన్ని వంటలు అక్కడే చేసేవాళ్ళు. కానీ అది మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. అందుకని ఇక్కడ ఇట్లా షెల్టర్ వేసేసి ఇక్కడ వంట ప్రోగ్రాము భోజనాలు అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న విగ్రహాలు కూడా ఎలాగుంటుందంటే మనకు భద్రాచలంలో ఆ సీతాదేవిని శ్రీరామచంద్రుడు తొడపైన కూర్చోబెట్టుకుంటాడు కదా, సేమ్ అలాగే ఉంటుంది. కానీ ఇంకొక స్పెషల్ ఉంది. ఈ విగ్రహాలు అనేది కూర్మ పీఠం మీద ఉంటుంది, అంటే తాబేలు పీఠం పైన ఉండి ఉంటాయండి. వీటినైతే చిన్నజీయర్ స్వామి 2002లో ప్రతిష్ఠించారు. సో అప్పుడైతే నేను కూడా వచ్చాను. అప్పుడు చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగింది ఆ కార్యక్రమం అనేది. కానీ ఈ ఆలయం ఇంకా డెవలప్ కాకపోవడానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో, అంటే ఇది పార్ట్ 1గా పెట్టాను, పార్ట్ 2లో అయితే చెప్తానండి. సో ఆలయం అయితే చాలా బాగుంటుంది. ఆలయంలో జైలు కూడా ఉందని చెప్పాను కదా, దాని గురించి కూడా పార్ట్ 2లో వివరిస్తాను. ఆ జైల్లో ఎంతోమంది మహనీయులు అయితే ఖైదీలుగా బంధించినవి కూడా ఉన్నాయండి. వాటికి సంబంధించిన ఆనవాళ్ళు ఇప్పటికీ అక్కడ ఉన్నాయి. సో అవన్నీ మనం పార్ట్ 2లో అయితే చెప్తాను మీకు. కానీ ఇంత మంచి కట్టడము డెవలప్ కాకుండా ఉండడం అనేది కొంచెం బాధగా అనిపిస్తుంది. సో అది ఎందుకు డెవలప్ కాలేదు ఏంటనే విశేషాలు కూడా మనం నెక్స్ట్ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి. Bye bye, take care.